Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు రామిరెడ్డి తోటలో ఇల్లు కూలిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నిరుపేద కుటుంబాన్ని పరామర్శించి ఇల్లు నిర్మించి ఇస్తామని భరోసా కల్పించిన గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ వార్డుల పర్యటన ద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునే అవకాశం కలుగుతుందన్నారు.
ये घर में हाँ? कितना होता है डालने?
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ ఐదును సవరించాలని కోరుతూ సమ్మె బాట పట్టారు. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఐదులోని సొంత మండలాలు అనే నిబంధనను తీసివేయాలని మరియు వెబ్ కౌన్సిలింగ్ ద్వారా పారదర్శకంగా బదిలీలు జరపాలని, అంతర్జిల్లాల బదిలీలకు అవకాశం ఇవ్వాలని కోరారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద స్వల్ప ఉద్రిక్తత. సోమవారం యువత పోరు పేరుతో నిరసన ప్రదర్శనకు వైసీపీ విద్యార్థి విభాగం పిలుపు. యువత పోరు కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ నేతలు గౌతమ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. వేమూరు నియోజకవర్గం ఐదు మండలాలకు చెందిన పదమూడు మంది అనారోగ్యంతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేసుకున్నారు. చికిత్స కోసమైన బిల్లుని వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్క ఆనంద్ బాబు రెఫరెన్స్ లెటర్ ద్వారా సీఎంఆర్ఎఫ్ కార్యాలయానికి పంపించారు. తదుపరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కు రూపంలో మొత్తం పదమూడు మంది లబ్ధిదారులకు ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ముప్పై రెండు రూపాయలు మంజూరు చేసి ఉన్నారు.
నేటి ఆధునిక జీవన శైలికి అనుగుణంగా నూతన గృహాలు నిర్మించుకునే వారికి మరియు అపార్ట్మెంట్ షోరూమ్ వంటి అన్ని రకాల అవసరాలకు అనుగుణంగా.
గుంటూరులోని నూట ఇరవై రెండు సచివాలయం సిబ్బంది నిర్లక్ష్యం వల్ల జట్టబోయిన అంకమ్మ అనే మహిళకు తప్పుడు మ్యాపింగ్ చేయడం వల్ల, అంటే వెయ్యి స్క్వేర్ ఫీట్స్ ఫ్లాట్ ఉందని రాయడం వల్ల తనకి వచ్చే పెన్షన్ ఆపేశారు. నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్ లేదు. ప్రభుత్వ ఉద్యోగస్తుల నిర్లక్ష్యం వల్లే నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్ కోల్పోయారు. తిరిగి తనకి నాలుగు సంవత్సరాల పెన్షన్ ఇప్పించవలసిందిగా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
నా పేరు జిట్టబోయిన అంకమ్మ అండి. నాకు పెన్షన్ నాలుగు సంవత్సరాల క్రితం పోయింది. నాకు వెయ్యి గజాల స్థలం ఉందని చెప్పి రాంగ్ మ్యాపింగ్ చేసి తీసేశారు. నా మాకెక్కడ స్థలం లేదు, ఒక్క టిడ్కో ఇల్లు తప్ప మాకెక్కడా లేదు. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటిన వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వితంతువులందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు సార్. మాకు కూడా అందరికి ఇస్తామన్నారు. ఇంతవరకు ఏం చెప్ తెలియలేదు. తర్వాత ఇక్కడ కలెక్టర్ సార్ని కలిస్తే ఈసారి అప్లై చేసుకోండి వచ్చి.
గుంటూరు జిల్లాలో సోమవారం జరిగిన యువత పోరు కార్యక్రమంలో విద్యార్థులు భారీ ఎత్తున పాల్గొని వైఎస్ జగన్ పిలుపు మేరకు యూత్ వింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు.